మీ మీద కొన్ని అభియోగాలు చేశారు సార్. ఆయన మీద మీరు ఇటీవల పేకాటలు ఆడుతున్నారు, కోడిపందాలు ఆడిస్తున్నారు అని చెప్పేసి మీరు అతని మీద అభియోగాలు చేశారు సార్. దానికి చర్చకు సిద్ధమని చెప్పేసి ఛాలెంజ్ చేశారు సార్. మీరు ఆ ఛాలెంజ్ స్వీకరిస్తున్నారా సార్?
నమస్తే అయ్యా. సిద్ధమనే ఇక్కడికి వచ్చి రథం సెంటర్ దగ్గర ఆయన ఎక్కడ మీటింగ్ పెడతానన్నాడు. ప్రభుత్వం వాళ్ళది కదా, వాళ్ళ ప్రభుత్వంలో వాళ్ళ పర్మిషన్స్ అవి తీసుకుంటే ఎక్కడ స్టే చేస్తాడా, ఎక్కడ తాడు కట్టేసేసుకుంటాడా అనే దానికోసం పరిశీలిద్దామని వచ్చాను నేను. అసలు సాయిబాబా గారు మాటకు ముందు ఉరేసుకుంటాను ఉరేసుకుంటాను ఉరేసుకుంటానని అంటున్నారు. మరి దీన్ని పోలీసు వారు సుమోటోగా తీసుకొని ఆయన మీద కేసు పెట్టాలి. ఎందుకంటే ఉరేసుకొని నేను చచ్చిపోతానని చెప్పేసి చెప్తా ఉంటే ఇంతవరకు పోలీసులు ఇన్నిసార్లు చెప్తున్నా మీడియాలో పోలీసులు పట్టించుకోవట్లేదంటే ఇది చాలా హాస్యాస్పదంగా ఉంది. పోలీసులు ఎట్లా పనిచేస్తున్నారు అనేది అర్థమవుతా ఉంది. మరి సాయిబాబా గారు భట్టిప్రోలు మండలంలో భట్టిప్రోలు గ్రామంలో కూడా లంక గ్రామాలలో కోడి పందాలు వేయిస్తూ, పేకాట్లు ఆడిస్తూ, కమిషన్ తీసుకొని చిన్న చిన్న కుటుంబాలని వ్యసనాలకి బానిసలుగా చేసి వాళ్ళ జీవితాలతో ఆడుకుంటున్నటువంటి సాయిబాబా గారి కమిషన్ల కోసం కక్కుర్తిపడి ఈ రకంగా చేస్తున్న సాయిబాబా గారి గురించి ఖచ్చితంగా ఆయన చర్చించడానికి ఈ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినప్పటి నుండి అన్ని గ్రామాలలో ఏ రకంగా పేకాట్లాడుతున్నారు, ఏ రకంగా కోడి పందాలు వేస్తున్నారు, వాటి కమిషన్లు ఎంత తీసుకుంటున్నారు, ఆ కమిషన్ నాగా నక్క ఆనందబాబు గారికి మేము డెబ్బై శాతం ఇస్తున్నామని అని చెప్పేసి ఎలా చెప్తున్నారు. నేను ఆనందబాబు గారికి చెప్పాను నేను, ఎందుకంటే ఆయన నమ్ నమ్మట్ల ఆయనకి చేరింది ఇంత దుర్మార్గంగా పేద కుటుంబాలను వ్యసన పరులను చేసి సంపాదించుకొని ఆ నీచంగా దిగజారినటువంటి సంపాదనతో బతుకుతారని చెప్పేసి నేను అనుకోవట్లేదు. అదే చెప్పాను. ఏదన్నా అటువంటిది ఏదన్నా ఉంటే సరి చేసుకోమని అని చెప్పేసి చెప్పాను. కాదు కూడదు సిద్ధం మేము చర్చికేనంటే హ్యాపీగా నేను వాళ్ళు ఏ టైంలో చెప్తే ఆ టైంకి ఇప్పటికే పోయినసారి
మూడో తారీఖున టైం చెప్పారు సార్, పదకొండు గంటలకి. మరి ఆ మూడో తారీఖున చర్చికి మీరు వస్తున్నారు
మూడో తారీఖు పదకొండింటికి ఖచ్చితంగా నేను వస్తాను, పర్మిషన్ తీసుకోమనండి. ఆయన ఉరేసుకోవడానికి కూడా ఇప్పటికి చాలాసార్లు ఉరేసుకుంటానని అంటున్నాడు. దానికి కూడా ఆయన పర్మిషన్ తీసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ నా మీద ఆ పాపం నాకు రాకుండా కుటుంబ సభ్యులు తన భార్య వాళ్ళ పా బాధ నా మీద పడకుండా ఆయన పర్మిషన్ తీసుకోమని హ్యాపీగా వచ్చేసాను.
సార్ ఆయన ఏమన్నారంటే మూడో తారీఖు నేనైతే ఉరేసుకుంటాను, దానికి తగిన సాక్ష్యాధారాలు సార్ తేకపోతే సార్ అయితే ఏం చేస్తారని చెప్పేసి మిమ్మల్ని కూడా ప్రశ్నించారండి.
అంటే మీరు ఆధారాలు చూపించబో
ఆయన ఆయన ఉరేసుకుంటున్నారని మేము ఉరేసుకుంటామా ఏంది?
ఆయన ఆయన మీద అలా అలా కాదు సార్, అలా కాదు సార్, నిరూపించలేకపోతే మీరేం చేస్తారు?
అది కాదు సార్.
ఆ, మీరేం చేస్తారు?
ఖచ్చితంగా క్షమాపణ, బహిరంగ క్షమాపణలు చెప్పేసి వెళ్తాం.
అంతే, బహిరంగ క్షమాపణ చెప్పేసేద్దాం.
అంటే సార్ సరే ఒక చిన్న క్వశ్చన్ సార్.
ఆయనకి జ్ఞానం లేకపోతే నాకు జ్ఞానం ఉండదా?
ఊళ్ళో ఇక్కడ ఏమంటున్నారంటే ఆయన ఏమన్నా మమ్మల్ని రెచ్చగొడుతున్నారు అశోక్ బాబు గారు, కులంలో కుల మతాలు చిచ్చు రేపుతున్నారని చెప్పేసి ఆయన అడుగుతున్నారు. దీన్ని ప్రజలు ఎలా తీసుకోవాలి? అంటే మీరు ఆయన రెచ్చగొడుతున్నారనా ఆయన సార్ సార్.
ఏ ప్రజలు ప్రజలు చూస్తూ ఉన్నారు. యాభై రోజులు కాలేదు, ఇప్పుడే చిన్న బిడ్డ సంక్షేమ పథకాల గురించి మాట్లాడుతున్నారని అన్నారు కదా. అసలు ప్రమాణ స్వీకారం చేయకముందే దిమ్మెలు పగలగొట్టేశారు. సుత్తులు తీసుకొని బొట్టు పెట్టుకొని ఆ అమ్మవారి గుడికి పూజలు చేస్తా, ఆ అమ్మవారిని అడ్డం పెట్టుకొని అక్రమ సంపాదనలు చేస్తూ, సుత్తులు తీసుకొని దిమ్మెలు పగలగొట్టి అకృత్యం చేస్తూ పగలగొట్టింది ఆయనే కదా. మరి బుల్లయ్య గారిని కొట్టి ఆయన మీద కేసులు పెట్టించింది వాళ్ళే కదా. ఆయన కొట్టిస్తే కోటేశ్వరరావు అను శ్రీను మీద కేసులు పెట్టించింది ఆయనే కదా. కులాల మధ్యలో ఇప్పుడు అద్దేపల్లిలో రాజశేఖర రెడ్డి గారి విగ్రహాన్ని తగలబెట్టించింది ఆయనే కదా. ఎవరు ప్రోత్సహిస్తున్నారు? ప్రతిపక్షంలో ఉన్నాం, పోనీండి వాళ్ళకి అధికారం వచ్చింది చేసుకుంటారులేనని చెప్పేసి చూస్తూ ఉంటే అన్నీ చేస్తా, అరే మాటకు ముందు ప్రెస్ మీట్, మాటకు ముందు ప్రెస్ మీట్, ఈ ప్రెస్ మీట్లేందో ఈ గోలేందో. మరి ఇంత నీతివంతుడైతే మరి ఆ రోజున తన భార్య సర్పంచ్గా తన భార్యని బజార్లో వేసి భట్టిప్రోలు గ్రామంలో అనేక ఉద్యమాలు పార్టీలతో సంబంధం లేకుండా చెక్ పవర్ రద్దు చేయాలని ఉద్యమాలు చేసినటువంటి భట్టిప్రోలు గ్రామంలో నిరాహార దీక్షలు కూడా జరిగినాయి. సిగ్గుండాలి, నేను నీతివంతుడని చెప్పేసి చెప్పుకోవడానికి మీ భార్యని సర్పంచ్ని ఆ సెక్రటరీని సస్పెండ్ చేయించి ఇప్పుడు నీతి గురించి మాట్లాడుతున్నావు. నువ్వు దేవుణ్ణి పూజిస్తున్నావంటే పద్ధతిగా ఉండాలి, బొట్టు పెట్టుకుంటావంటే ఒక జ్ఞానం ఉండాలి. అంతేగాని ఈ నీచ సంస్కృతికి వద్దు. చర్చకు నేను సిద్ధం. నువ్వు ఒకవేళ ఇక్కడ లేకపోతే నువ్వు రమ్మంటే ఇంటికైనా వస్తా, వచ్చి మాట్లాడతా. నువ్వు చేస్తున్నావు, నువ్వు పేకాట్లాడిస్తున్నావు, నువ్వు కోడి పందాలు వేయిస్తున్నావు, వాటి కమిషన్లు తీసుకుంటున్నావు, నువ్వు వసూలు చేసే డబ్బులు మరి నీకా, ఆనందబాబు గారికా, మీ ఇద్దరికి కాకపోతే అధికారులుకా?
సార్ ఇంకో ప్రశ్న
అధికారులు ఎందుకని ఇవి ఆపలేకపోతున్నారు? మీ ప్రభుత్వమే కదా, మీరు ఆపండి. నా అప్పీల్ ఒకటే, వీటిల్ని వేమూరు నియోజకవర్గంలో మీరు ఆపాలి. ఆపిందాకా పేకాట్లు, కోడి పందాలు, ఈ అక్రమ సంపాదనలు చేసేటువంటి మీ చీకటి కోణాలన్నీ కూడా బయట పెట్టేదాకా నేను మాత్రం ఆగేది లేదు. దేనికైనా సిద్ధం, ఎవరితోనైనా పోరాడతానని చెప్పేసి చెప్తా ఉన్నాను.
సార్ ఇంకో.